లిక్కర్ కుంభకోణం ఏదైతే చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని నిరూపించి తీరుతాము, ఎలాగన్నా వదిలిపెట్టము అని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు, అది కాకుండా వచ్చిన తర్వాత లిక్కర్ కుంభకోణం ఇంత జరిగింది, ఇన్ని వేల కోట్లు ముడుపుల యుద్ధంలోనే 3200 కోట్ల నుంచి 3400 కోట్ల దాకా వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో గవర్నమెంటే లిక్కర్ని సరఫరా చేసి ముడుపుల యుద్ధంలో ఇంత సంపాదించారు అని చెప్పి పేర్కొన్నారు. ఇదంతా కాకుండా మనం చూస్తూ ఉంటే ఒరిజినల్గా లిక్కర్ కుంభకోణంలో ఎన్ని లక్షల కోట్లో ఎవరికీ తెలియదు ఈ రోజు దాకా. డెన్లు అన్నారు, బంకర్లు అన్నారు, హిడెన్ ప్లేసెస్ అన్నారు. సిట్ ఇన్వెస్టిగేషన్ మాత్రం చాలా ర్యాపిడిఫైయింగ్ స్పీడ్లో ముందుకెళ్ళింది. సిట్ వాళ్లకున్న పరిధిలో, వాళ్లకున్న టైం లిమిట్లో ఇంతకంటే ఫాస్ట్గా ఎవరూ చేయలేరు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయారు. అండ్ మరీ ఇంపార్టెంట్గా మనం ఇక్కడ చూసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతుంది ఒకే ఒక హామీ, మాకు వనరులు ఇస్తారా అన్నది పక్కన పెడితే నెక్స్ట్ టైం చంద్రబాబు నాయుడు గారి మాటల్లో ఆయనకు ఆయనే చెప్పారు, ఈ భూతం మళ్ళీ రాకుండా ఉంటుందా అని చెప్పి, ఆ భూతాన్ని రానివ్వను అని చెప్పి హామీ ఇచ్చి పెట్టుబడిదారులు నేను ఆకర్షిస్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఆహ్వానిస్తున్నాము, భరోసా కల్పిస్తున్నాము, కూటమి ప్రభుత్వం at any cost Jaganmohan Reddy టెన్యూర్లో జరిగిన అవకతవకలన్నింటినీ బయటకు తీస్తాము అని చెప్పి హామీ ఇచ్చి పిలుస్తున్నాము, ఈ రకంగా స్వర్ణాంధ్రప్రదేశ్కి దారి తీస్తున్నాము అని చెప్పి ఆయన మాటల్లో ఆయనే చెప్పారు.